హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి సింపుల్గా ఈరోజు వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తానండి. లంచ్ బాక్స్ కూడా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పొద్దున్నే హడావిడి లేకుండా. ఇప్పుడు ఎలా చేసుకోవాలి, ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. అందులోని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. 2 గుడ్లు బీట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు అది ఆమ్లెట్లో వేసుకొని అప్పుడు పీసెస్లా కట్ చేసుకుందామండి. దీని మీద కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందామండి. ఇలా పీసెస్లా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా ఉడికించుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. అదే కళాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అండ్ క్యారెట్ వేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సింపుల్గా అయిపోద్దండి, క్విక్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాయి కదండి కొద్దిగా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసేయాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్, రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా సోయా సాస్, కొద్దిగా మిరియాల పొడి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాను, టాస్ చేసుకున్నా. ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దలైనా, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకున్నాం కదా, రెడీ అయిపోయింది ఫ్రైడ్ రైస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేటింగ్లోకి తీసుకుందామండి. అంతేనండి, క్విక్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో సూపర్గా ట్రై చేయండి. ఇదిగోండి చూసారు కదా, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. బాయ్ అండి, బాయ్.